భారతదేశ రాజ్యాంగ పీఠికలోకి సెక్యులరిజము, సోషలిజము ఆ, ఎలా వచ్చాయి అనే విషయాలు కానీ ఆలోచిస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఏడు వరకు భారత రాజ్ భారతదేశంలో రా- ఎమర్జెన్సీ నిర్వహించబడింది. అది ఎవర్రా చేశారంటే సో మన ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ తన యొక్క రాజకీయ ప్రాబల్యం పెంచుకునే దానికోసము, కమ్యూనిస్టుల సహకారం కోసము ఆమె పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఏడు వరకు ఉన్న కాలంలో డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా సోషలిజం, సెక్యులరిజం అని పదాలు యాడ్ ఆ, దాంట్లో చొప్పించడం జరిగింది. ఆ రోజు వాటికి ఓటు లేదు, ఏమీ లేదు. ఎందుకంటే అది ఆ, ఆ, ఎమర్జెన్సీ కాబట్టి అసలు రాజ్యాంగమే లేదు. ఆ రాజ్యాంగం అంటే చట్టమే లేదు. అటువంటి పరిస్థితులు చేయడం జరిగింది. తర్వాత కమ్యూనిస్టులు ఆమెకి చాలా సహకరించడం జరిగింది. ఆ బాబాసాహెబ్ అంబేద్కరు ఈ సోషలిజం, సెక్యులరిజం వద్దు అని దాన్ని తీసేస్తే ఈమె తన అవసరార్థం, తన రాజకీయ చైతన్యం కోసము, తన రాజకీయ పలుకుబడి కోసం, కమ్యూనిస్టుల మెప్పు కోసము సోషలిజం, సెక్యులరిజము అనే పదాలు చేయడం జరిగింది. కాబట్టి నిజమైనటువంటి ఆ, రాజ్యాంగంలో ఇవి లేదు. త్వరలో ఇవి తొలగించబడాలి..